Welcome to Naava TV news. Atreyapuram మండలం అంకంపాలెంకి చెందిన గారపాటి గంగారాం చౌదరి మాట్లాడుతూ వైసీపీ పార్టీ చీర్ల జగ్గిరెడ్డి ఎమ్మెల్యే తర్వాత బాగా అభివృద్ధి చెందినట్లు తెలిపారు. అలాగే గ్రామానికి సబ్స్టేషన్ తీసుకొచ్చి 3 ఫేజ్ కరెంట్ ఊరంతటికి వచ్చేలా చేశారు. గ్రామ అభివృద్ధి కూడా రోడ్లు నిర్మాణం, పెన్షన్లు చాలా మందికి మంజూరైనట్లు చెప్పారు. మరలా తిరిగి ఆయన ఎమ్మెల్యే అవుతారని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు గారపాటి గంగారాం చౌదరి. మా విలేజ్ ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామం. ఈ 2019లో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఊర్లో వివిధ అభివృద్ధి పనులు చాలా బాగా జరిగినాయి. ముఖ్యంగా మేము 25 సంవత్సరాల నుంచి లో వోల్టేజ్తో బాధపడుతున్నాం. ఆ సమస్య తీర్చడానికి జగ్గిరెడ్డి గారు నడుం బిగించుకుని గవర్నమెంట్ దగ్గరికి పది పది తిరిగి మా ఊరికి ఒక సబ్స్టేషన్ సుమారు 3 కోట్ల రూపాయలతో శాంక్షన్ జరిగింది. అలాగే మేము కోరుకోగానే మా ఊరంతా 3 ఫేస్ లైన్, ఇదివరకు మాకు సింగిల్ ఫేస్ ఉండేది. ఇప్పుడు మాకు ఎక్కడో సుమారు ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఆత్రేయపురంలో ఉన్న సబ్స్టేషన్ కాడి నుంచి మా ఊరు కరెంట్ వస్తాం వల్ల మాకు చాలా ఇబ్బందులు ఉండి బ్రేక్ డౌన్లు ఎలాగని అలా జంగిల్ క్లియరెన్స్ అయ్యి సరిగ్గా లేకపోతే అన్నీ ఆ సమస్యలన్నీ తీర్చేసి మా ఊరు సబ్స్టేషన్ తీసుకొచ్చి మాకు 3 ఫేస్ ఊరంతా 3 ఫేస్ హౌస్ కూడా 3 ఫేస్ కరెంట్ కూడా తీసుకొచ్చిన ఘనత జగ్గిరెడ్డి గారికి దక్కుద్ది. అలాగే పెన్షన్లు కూడా మా ఊర్లో భారీ ఎత్తుగా ఎత్తడం జరిగింది. అలాగే సుమారు 240 నుంచి 45 మందికి ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు అది ఆ కార్యక్రమం కూడా చేశారు. నాడు నేడు స్కూల్ కింద సుమారు 1,15,00,000 రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్ అభివృద్ధి చేయటం, హై స్కూల్ అన్నీ అభివృద్ధి చేయటం, డిజిటల్ బోర్డులు తీసుకొస్తాం, డెస్కులు అన్నీ ఫ్లోరింగ్ క్లియరింగ్ అన్ని టాయిలెట్స్, కొత్త టాయిలెట్స్ కట్టడం అన్నీ చాలా బాగా చేశారు. అలాగే ఈ అంకంపాలెం గ్రామంలో వ్యవసాయ ఆధార విలేజ్ ఆధారపడి నివసించే రైతులకి కాబట్టి ఇక్కడ క్రాప్ ఇన్సూరెన్స్ సుమారు మండలంలో ఏ విలేజ్కి రానంత క్రాప్ ఇన్సూరెన్స్ సుమారు 82 లక్షల నుంచి 85 లక్షల వరకు రైతుకి ఈ అకాల వర్షాలు లేదా తుఫాను వల్ల నష్టపోయిన రైతులకి క్రాప్ ఇన్సూరెన్స్ వస్తాం జరిగింది. అలాగే ఇంకా చెప్పాలనుకోతే ఆర్బీకే కేంద్రంతో మా ఊర్లో కోకో, కొబ్బరి అవి కూడా కింద హార్టికల్చర్ ద్వారా రైతులకి సబ్సిడీపై ఎరువులు అన్నీ కూడా వస్తాం జరిగింది. బ్రహ్మాండంగా జగ్గిరెడ్డి గారు మా ఊరికి ఏదన్నా ఆయనకి ఏదో సెపరేట్ ఇంట్రెస్ట్ అంకంపాలెం విలేజ్ అన్న ఎందుకనో మాకు తెలియదు. ఆయన పనిగట్టుకుని మా ఊరు అభివృద్ధి పనులు ఇలాగ సుమారు ఆయన నిధుల నుంచి సుమారు 60 లక్షల రూపాయలు ఖర్చు చేసి వివిధ రోడ్లు నిర్మించడం జరిగింది. ఈసారి తప్పకుండా మా ఊర్లో జగ్గిరెడ్డి గారికి మెజార్టీ ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఆయన మళ్ళీ నాలుగోసారి ఎమ్మెల్యేగా నెగ్గుతూ కూడా ఇంకా ఫిక్స్ అయిపోయినట్టే అని నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.